గుణ సుందరి గుణ సుందరా
ఎవరా కళ్ళ మీద పడుతున్నదా
ఎవరా కాళ్ళ మీద పడుతున్నదా?
నాయనా, నా పిల్లల కట్టమేమి చూసినా, నా పిల్లల నిట్టూరమేమి చూసినా నాయనా, నన్ను ఇంకా కొన్ని రోజులన్నా బతకని
అయ్యో ఇంకా కొన్ని రోజులన్నా బతకనీయా
నానా, మీ కాళ్ళు కాళ్ళు మొక్కుతా
నానా నీ కాళ్ళు కాళ్ళు మొక్కుదా.
అయ్యా అని ఎవరి కాళ్ళ మీద పడితే అన్నాడే, ఏమే అంతున్న గంటం గంతేసిన తప్పబోదు, ఇక నీ ప్రాణం పోక తప్పదు బిడ్డ అన్నప్పుడు, అయ్యా నాకు మూడు గడియల సెలవు ఇల్లి, మూడు గడియల్ల నా భర్తను విడిచి నా భర్త చేతుల్లో నా పిల్లలు పెట్టి నా పానం తీసుకుంటా అయ్యా మూడు గడియల సెలవు అన్నప్పుడు అరే ఆ వాయువులు చూడు బరబరబరమంటారు వెంట ఒక పాల బిడ్డలు అవతారం ఎత్తి పందిరి కొమ్ము మీద ఆలిల్లు బిడ్డ మూడు గడియలు దాటితే నీ జీవిని హింస పెట్టి తీసుకుపోదామని ఏనాడు పాలపిట్టలు అవతారం ఎత్తి పందిరి కొమ్ము మీద ఆలిల్లి అవ్వ. నా తల్లి జీవిని వదిలినప్పుడు ఎవరి కళ్ళ చూస్తా, ఇద్దరు పిల్లల కళ్ళ చూస్తా, బిడ్డ ఎడమ వైపుకున్నది, కొడుకు మాత్రమే. ఆ బిడ్డ కుడి వైపుకు, ఆ కొడుకు ఎడమ వైపుకున్నాడు. ఆ పిల్లలు తల్లి పక్కల పొదిగి పండుకున్నారే అవ్వ. ఊరి కొడక ఇవాళ ఈ తల్లి పక్కల పొదిగి పండుకున్నారు మీరు పిల్లలు నానా. ఇక మూడు గడియల్లా నా ప్రాణము పోతే మీరు ఏ తల్లిని కొడుకు,
ఏ తల్లిని కొడుక,
ఏ తల్లి ప్రక్కల మీరు వండుకుంటారు కొడుకు
ఏ తల్లి ప్రక్కల
కొడకా
పండుకుంటారు కొడుక,
అని బిడ్డ రావే బిడ్డ,
ఏ బిడ్డ
బిడ్డ రావే బిడ్డ,
నిన్ను కన్నా గాని
కానీ
నిన్ను కన్నా గాని రాతగానా పోతే
నేను రాతగానా పోతి ఓ బిడ్డో, నిన్ను కన్నా రాతగానక పోతినే బిడ్డ
అడుగుదాబా జరుగుతాబా
అని ఆ పక్కల వన్నా పిల్లలానే
పక్కన
అడుగుదాబా
పిల్లలానే అవ్వా
ఆ కొడుకును రేపుతంది, ఆ బిడ్డను రేపింది. వరి కొడుకు నేను అవను పోతానా
అవను పోతానా బాగిలేరు తానే.
బాగిదేరుతంది.
అమ్మమ్మ ఒరి కొడకా బాలరాజా, ఓ బిడ్డ రూపం అన్నప్పుడే తల్లి పక్క వండి వండుకున్న ఇద్దరు పిల్లలు దిగున్న దిగులు పాడి వేసిల్లు. గిద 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 తల్లి బేటీ కత్తి అవ్వా కుల సుందరవ్వా పన్నదాని లేసి దిక్కున్న వేసి అవ్వా ఒరి కొడుకా బాబాల మహారాజా ఓ బిడ్డ రూపవ్వా అని మమ్మలా వెళ్తానవే. నీలారి కన్నుల్లా నీకు నీళ్లు తిరుగుతానే అవ్వా, ఎర్రరి చూపులు చూస్తానవే, ఎలగళ్ళు వేసినవే అవ్వా. నీకేము బాధ వచ్చింది, నీకేము కష్టం వచ్చింది అవ్వా, నీకు నీ అవ్వ వచ్చింది, మీ నాయన వచ్చింది అవ్వా. సచ్చిపోయిన మీ అవ్వ నీకాది గత్తండా, సచ్చిపోయిన మీ నాన్న నీకాది గత్తండా. అవ్వ కడుపులున్న బాధ కడుపులున్న బాధ
కడపలో నా బాధ, కడపలో నా బాధ,
నాతోటి అవ్వా నువ్వు చెప్పే అవ్వో అవ్వరావే అవ్వా గుణ సుందరి దేవి.
నా తోటి అవ్వా, నువ్వు చెప్పే అవ్వా, అవ్వరావే అవ్వా, గుణ సుందరి దేవి, కొడుకరారా కొడుకా, కొడుకా బాబాలా,
కొడుకరారా కొడుకు కొడుకా బాబాలా ఓరి కొడుకా చచ్చిపోయిన నాకమ్మ అదికి రాలేదురా కొడుకు, నా అయ్యా అదికి రాలేదురా.
అమ్మా
నేను అవను పోతానా ఎవర పిలుపు కొడుకు
అవ్వ నువ్వు ఎవర పిలుపు కొడుకా, పిలుపులందేనాయి, అవ్వ బాగిల కొడుకా, బాగి
పిలుపులు అందిరాయి నా బాబాకిర కొడుకు బాగి తీరుతందు
తంది
తీరుతందు, నీ చెల్లె కొడుకా,
నీ చెల్లె కొడుకు నీ చెల్లె బైరం కొడుకు
కొడుకు
చెల్లె బయట కొడుకా,
అవ్వలేని వాళ్ళ
అవ్వలేని వాళ్ళ
ఊరి కొడుకా ఎవర పిలుపులు అందినైరా ఇక నేను పోతానా నాయనా మిమ్మల్ని అవ్వలేని పిల్లలు ఏది పోతానరా నీ చెల్లె పైలం రా కొడుకా నువ్వు చెల్లెల మరవా ఓకు.
చెల్లెల మరవా మోకు,
ఎనభై ఆవిడ వేల ఎన్ను కాన రాదురా, తొంభై ఆడవైనా తోడు కాన రాదు కొడుకు.
అమ్మా
కొంటె భూమి దొరుకుద్ది, కొంటె జాగ దొరుకుద్ది, కట్టుకుంటే బంగుల తవ్వితే బావి కళ్ళబడుతుంది, చేసుకుంటే భార్య దొరుకుద్ది. కాని కొడక కొడక తోడు పోతే తోడు
కొడు
తోడు పోతే తోడు,
తోడు దొరకది కొడక.
తోడు దొరకని కొడుకా,
నీ చెల్లెకి కట్టం వచ్చినా కానీ ఓ చెల్లె నేనున్ననే చెల్లె, నీ చెల్లెకు నువ్వు నీకు చెల్లెరా, నువ్వు చెల్లెలు మరిచుండకురా కొడుకు. ఇవాళ మిమ్మల్ని కన్నా కానీ కొడక మీరాద కనకపోతిరా అయ్యా.
కుమారా,
అమ్మా వరవే అమ్మా గుణ సుందరి దేవి అవ్వా
అమరవే అవ్వ, గుణ సుందరి దేవి,
చెల్లెను తీసి అవ్వో నా చేతిలో పెట్టి సావో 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 అంటానే అవ్వా. ఇక మేము పుట్టని నాడు మేము పుట్టని నాడు కొడుకులు కొడుకులని కోటి బాధల పాడి బిడ్డల బిడ్డలను బహు బాధల పాడి మొక్కంగా మొక్కంగా మొక్కుడి కోడి రీతు మేము పుట్టినావే అవ్వా.
మేము పుట్టినాడు మేము పుట్టినాడు కొడుకులు కొడుకోలాని కోటి బాధలు పాడి బిడ్డలు బిడ్డలను బావు బాధలు పాడి మొక్కంగా మొక్కంగా ఒకరి కోడే రేతు పుట్టినావే అవ్వా.
అవ్వా మేము ఏడేళ్ళ వాళ్ళమే, ఇవాళ మమ్మల్ని సెల్లును తీసి నా చేతిలో పెట్టి సెల్లె పైలో కొడుకాని సావో సావో అంటానవే అవ్వా. నేను మొగవాన్ని అవ్వా, మొగ పురుగు జగ పురుగు బంగారీ పురుగు అన్నరే అవ్వా. నేను మూడు నెలల కైపూర్వం ముట్టగూసి పెట్టుకొని ఏ కాపుల కరుణ కరణాల కన్నా జీతం ఉండి నేను బత్తనే అవ్వా. కట్టె పట్టి వ్యవసాయం చేసి బత్తా, కత్తి పట్టుకొని వ్యవసాయం చేసి నేను బత్త గాని మన సెల్లాడి విల్లా సెల్లాడి విల్లా అవ్వ ఉన్నాలే బువ్వల్లరే అవ్వా, పాలు ఉన్నానాలో పాచవల్లరే అవ్వా.
చెల్లె ఆడే విల్లా చెల్లె ఆడే విల్లా అవ్వ ఉన్నాలే భువానరే అవ్వ పాలవన్నాలో పాజవన్నరే అవ్వ.
అవ్వా తల్లి లేని పిల్లలు దయ్యాల బాలన్నరే, ఆడిదాని తల మాత్తే సమరు లేకపోతే సైతాల రూపంలరే అవ్వా, బట్ట బాతే బాంచను రూపంలరే. ఆడిదాని బట్ట తిరిగిపోయి బాట బండి పోతంటే చూసే జనులు అంటారు, అబ్బా దాన్ని చూడురా దాని అందం చూడు అంటారు. కానీ పాపం అని పది రూపాయలు ఇచ్చి బట్టలు కొనుక్కోవే బిడ్డ అనే మానవుడు లేకపాయే. అవ్వ నువ్వు చచ్చిపోతే మాకెవారున్నరే అవ్వా, నానబోగావాడు చెల్లె ఆడి విల్లా నువ్వు చచ్చిపోతే నిన్ను కన్నా అవ్వా నీకు లేకపాయే, నిన్ను కన్నా నానా నీకు లేడే అవ్వా, నీ తోడు పుట్టినొల్లు నీ కక్కనే చెల్లెల్లో నీకు లేకపాయే, మాకు పెద్దవాళ్ళ బలుగు మాకు లేరే అవ్వా, పిల్లవాళ్ళ బలగం నాకు లేకపాయే అవ్వా.
నువ్వు చచ్చిపోతే ఎవరున్నరే అవ్వ. నాన్న మగవాడు చెల్లె ఆడే విల్లా నువ్వు చచ్చిపోతే నిన్ను కన్నావా నీకు లేక బాయే. నిన్ను కన్నా నానా నీకు లేడే అవ్వా. తోడబుట్టినోళ్ళు అక్కడే ఎల్లల్లా నీకు లేక బాయి. పెద్ద బాల బలగం నాకు లేరే అవ్వా. చిన్న బాల బలగం నాకు లేక బాయి. అరే
సావు సావు అంటానే అవ్వా, సచ్చినోళ్ళు ఎవరు కనిపిస్తాళ్ళు ఇవాళ జరిగే పండుగ.
ఇవాళ మాత్రమనగా మడికొండ వారి ఇళ్ళల్లా ఆ తండ్రి అనిలు కనుకున్నాడు, నా గర్భసాన నాకొక్క బిడ్డ నాకొక్క కొడుకు అని ఆ తండ్రి అనిలన్నా ఆయన కట్టము చేసి కాని కట్టము చేసి కడుపంట కట్టువా ఇద్దర పిల్లలా తాను చదువుకునే అని నల్లా అనుకున్నాడు.
ఆయన కట్టం చేసి కాని కట్టం చేసి కడబంట కట్టు ఇద్దరు పిల్లల తాను చదువుకొని
నాకేం పర్వరా, నాకో కొడుకు నాకో బిడ్డ అని సంబరపడే అనిలన్నకు యమధర్మరాజచ్చి తండ్రి జీవికి పాల పాసం వేసి జీవి నిగ్గినప్పుడు ఆ నీలన్నకు భూములాది కచ్చినయా, జాగలాది కచ్చినయా, కట్టిన ఇల్లు అది కచ్చిందా, అనిలు చేసే పని అది కచ్చిందా, అనిలు ప్రారంభంగా కడుపు తోడి కనుకున్నా గా బిడ్డ అది కచ్చింది, గా కొడుకు అది కచ్చిండు. ఒరి కొడుక అస్మితయ్యా ఒక కొడుకు అని ఒళ్ళు పెట్టుకొని నిన్ను చదువుకున్నర కొడుకు దక్కని బాబును దుఃఖమోడి కట్టి పోతనున్నర కొడుక నిన్ను కొట్టుటోల్లా కొడుకు నేను చూడరాను, నిన్ను తిట్టటోల్లా కొడుక నేను చూడరాను, బిడ్డ రావే బిడ్డ ఓ బిడ్డ లిప్పికవ్వా నేను బాపును పోతానా నీ పెళ్లి ఎత్తానని నేను సంబరపడ్డా బిడ్డ నీ పెళ్లి అవ్వా నాకు బాకీ లేవే.
ఒక కొడుకు అని ఓల పెట్టుకొని చదువుకున్నారు కొడుక చక్కని బాబును దుఃఖమోడి కట్టి పోతనున్నారు కొడుక కొట్టేటోళ్ళ కొడుక నేను చూడరాను తిట్టేటోళ్ళ కొడుక నేను చూడరాను బిడ్డ రావే బిడ్డ బాబును పోతానా పెళ్లి చేస్తానని సంబరపడ్డా బిడ్డ నీ పెళ్ళి అవ్వా నాకు బాకీలు
అయ్యో కొడుక అయ్యో బిడ్డ నేను బాపునెళ్ళి పోతానరా కొడుక. ఓ బిడ్డ లిపికవ్వా నీకెన్నడో ఆదుకు రాను గాని బిడ్డ నువ్వు పెరిగి పెద్దదానివయి నువ్వు పెళ్ళిడు కట్టినాక బిడ్డ నీ పెళ్ళిన నాడే బిడ్డ ఓ బిడ్డో మీ అబ్బని విలువు మీ నాయనని విలువు బిడ్డ నీ కాళ్ళు కడగాలంటే గానాడు నీ రాది కత్తనే బిడ్డ నీ పెళ్లి చేసే బ్రాహ్మణయ్య తోటి. ఓ నాయనా బ్రాహ్మణయ్యా నన్ను కన్నా నా అవ్వ ఉన్నది కానీ అయ్యా మా నాన్న చచ్చిన్నారు
నాన్న చచ్చిండానా చెబుతావా బిడ్డ ఆనాడే అవ్వా ఆది కత్తల బిడ్డ
చెప్పుతావా బిడ్డ గానాడే అవ్వా నేను అది కత్తనే బిడ్డ. ఓ భార్య నాగలక్ష్మి ఇక చిన్ననాడు మనదో చిలకలాది దంట తిరుగంగా బామా పావురాల జంట నీ జంట వాసి అవ్వా నేను పోతానున్నా ఒక్కనాడు నిన్ను ఒక్క దెబ్బ నేను కొట్టుపోతిని బామా ఒక్క మాట నేను నీకు తిట్టలేదే అవ్వా నిన్ను ముండను చేసి నేను పోతానున్నా నిన్ను రండను చేసి నేను పోతానున్నా నీ చేతడు గాజులు నేను చెట్టు కింద తెలిపి నేను వెళ్ళిపోతానున్నా.
చిన్ననాడు మనదా చిలకలాది రాజే జంట తిరుగంగా బామ పావురాల జంట ధనవాసి అవ్వా నేను పోతానున్నా ఒకనాడు నిన్ను ఒక దెబ్బ నేను కొట్టబోతే బాబా ఒక మాట నేను తిట్టలేదే అవ్వా నిన్ను ముండను చేసి నేను పోతా ఉన్నా నిన్ను నందను చేసి నేను పోతా ఉన్నా కాదు చెట్టు కింద దులిపి వెళ్ళిపోతా ఉన్నా.
ఓ భార్య నాగలక్ష్మి నువ్వు ముగ్గురుల్లా గాడికి ముచ్చట పోతే అంటారే బామా ఈ ముండకేమందవరా ముచ్చట అంటారు. నలుగురున్న కాడికి నవరందు పోతే అంటారు బామా ఈ రెండకేమందవరా నవ్వుడు అంటారు బామా. నిన్ను పాలల్లే దాంట్లో నిన్ను పలసదానము చేసి వెళ్ళిపోతానున్నా.
పలసదానం చేసి వెళ్ళిపోతానున్నా.
నేను ప్రాణం పోంగా తోడబుట్టిన అన్నాది కచ్చిండు, తోడబుట్టిన తమ్ముడాది కచ్చిండు. ఓ అన్నా మోను, ఓరి తమ్ముడా పవనన్నా, మీ తోడ పుట్టిన రా తమ్ముడు, మీ కూడా వెలిగిన రా ఓ అన్నా. నేను తమ్ముల్ని పోతానే, నా బిడ్డ ఉంటుంది, నా కొడుకు ఉంటాడు రా తమ్ముడా. నన్ను దాచుకొని తండ్రి దాచుకొని నా కొడుకు నా బిడ్డ పెద్ద బా పిల్లు చిన్న బా పిల్ల అని నా పిల్లలు మీ ఇంటికి వచ్చిల్లారా అన్నో. నా తమ్ముడు వచ్చినాక నా తమ్ముని పిల్లలు నా ఇంటికి వచ్చిల్లా అని మీరు నా బిడ్డ కట్టమడుగుల్లిరా, నా బిడ్డ సుఖమడుగురా తమ్ముడా. మీరు మందలిచ్చి మాట్లాడకపోతేరో మా నాయన ఉన్నన్ని రోజులు మా పెద్దయ్య మా చిన్నయ్య మాట్లాడిల్లు, మా నాయన నీరు వేయినాక నా బలుగు మా తోడి ఎవరు మాట్లాడతలేరని నా కొడుకు నా బిడ్డ నా పుట్టుక కాటి కచ్చి నాన్న రారా నాన్న నాయనా నీలో నన్ను నాని నాన్న మమ్మల్ని భూమి మీద వేసి మా కట్టేవి నానా నువ్వు ఏమి చూత్తివే బాబు, మా సుఖమేమి నానా నువ్వు ఏమి చూస్తీవాని నన్ను అది వేసుకుంటా నా పిల్లలు ఎడతారే అల్లా.
కొడకాడి కచ్చి నాన్న నాన్న నాయనా నీలో ఏమగానే నాన్న భూమి మీద వేసి కట్టవేమి నాన్న ఏమి చూస్తే బాబు సుఖమేమి నాన్న ఏమి చూస్తే వారి అది వేసుకుంటా పిల్లలిద్దరే అన్న
ఓ అక్క గీతవ్వా, ఓ అక్క నీలవ్వా, నేను తమ్ముల్ని ఓ తన్నే అక్కలు ఎనలల్లా ఓనాడు నా అక్కలా ఇల్లాని నేను మీ ఇంటికి అత్తనే అక్కలారా, నా తోడు పుట్టిన తమ్ముడు అనిలల్లా వచ్చిండని మీరు కాళ్ళకు నీళ్ళిచ్చి కట్ల పీటలేసి అక్క నా కట్టబడిగిల్లు నా సుఖం అడిగిల్లే, ఇక నేను వెళ్ళిపోతున్నా, నా కొడుకు నా బిడ్డ నేనత్తల ఇల్లా అని మీ ఇంటికి వచ్చినాడు. నా బిడ్డ నా కొడుకు కట్ట సుఖం అడుగుల్లి మీరు నీవు మందలిచ్చి మాట్లాడపోతే నా ఇద్దరు పిల్లలు మనసు సెన్సరిల్లి నన్ను అది వేసుకుంటా నా పిల్లలు ఎడతారే అక్క, మీరు ముందు నడిచి అక్కో నా కొడుకు పెళ్ళి మీరు మీరు చెయ్యాలేరా, నా బిడ్డ పెళ్ళి అక్క
అది ఏదో కొండ పిల్లలు ఎడతారే అక్క, ముందు నడితే అక్క, కొడుకు పెళ్ళి మీరు మీరు చెయ్యాలేరా, బిడ్డ పెళ్ళి అక్క మీరు చెయ్యాలేరా,
మీరు చెయ్యాలేరా. అనిలన్న నచ్చినాడు సాయాది బలగమందరచ్చి అవ్వా అనిల్ మీద పడి ఏడుతున్నాడు. ఓ తండ్రి సమ్మయ్యా, ఓ తండ్రి సమ్మన్నా, ఓ అవ్వా సమ్మవ్వా, మీ కళ్ళ కడిపే అవ్వో ఆ గండి పెట్టి అవ్వా నా కొడుకు నువ్వు తానా, నా బిడ్డ ఉంటది అవ్వా, నా కొడుకు ఉంటది అవ్వో, నీ కళ్ళ కొడుకు లెక్క నా కొడుకు నరుసు కొల్లి నీ కళ్ళ బిడ్డ లెక్క నా బిడ్డ నడుసు కొల్లి నేను కొడుకును పోతానా, నీ కళ్ళ కడపే అవ్వా, నా గండి పెట్టి అవ్వా, నేను అవతల పడతానా అవ్వా, నీరు చచ్చిపోతలే అవ్వో.
కళ్ళ కలిపి అవ్వా, గడి పెట్టి అవ్వా, కొడుకు రావాతారా, బిడ్డ ఉంటే అవ్వా, కొడుకు వెంటనే అవ్వా, కన్నా కొడుకు లెక్క, కొడుకు నర్సుకోలి, కన్నా బిడ్డ లెక్క, బిడ్డ నర్సుకోలి, కొడుకును పోతానా, కన్నా కలిపి అవ్వా, గడి పెట్టి అవ్వా, అవతల పడతారా,
తయాది బలగ ఉండే బడిగా ఆ నీరు మీద పడి ఏడుతున్నాడు. ఆ తండ్రి జీవి సరిగా అందిందే అవ్వా, ఎనుము చచ్చిపోతే మాకు ఏ బలగం లేదు. వచ్చిన యమలతోటి ఒక మాట చెప్పు ఓ నాయనా యమధర్మరాజా, నీతోటి నేను రాను గాని నా అంతూ సావుకే నా కొడుకునిస్తా నాని నీ మాట చెప్పే అవ్వా.
కొడుకునిస్తానని మాట చెప్పి అవ్వా.
ఇవాళ నీళ్ళు ఓడగొట్టుకొని చూడు, ఒక్క కొడుకును గాని ఒక్క బిడ్డను గాని తన భార్య చేతిలో పెట్టి అని నన్న ప్రాణం పోంగా ఎంత తల్లడిల్లింది నాయనో. ఇవాళ అనిల్ అన్న ప్రాణం పోంగా తన భార్య చేతిలో పెట్టినట్టు నాయనా ఇవాళ నా ప్రాణం పోంగా నీ నాన్నని పిలిచి నీ నాన్న చేతుల మిమ్మల్ని పెడతారా అయ్యా.
తల్లి పొరు జీవితం చూడు, నా భర్త రావాలే, నా భర్త చేతులు నా పిల్లల పెడతారని భర్తతో చూడంగానే
రాను రాను చూడవమ్మ భవనాల వేడికి వచ్చే వరకు ఆ బిడ్డ నా కొడుకును ముందు పెట్టుకుని కలాకల కన్నీ మా గుణసుందరి ఏడేళ్ల కొడుకు ఏమన్నా అన్నాడా? ఏడేళ్ల బిడ్డ నిన్ను ఏమన్నా అన్నదా? ఈ ఎందుకొరకు ఏడుతానవేమో బాబో.
నన్ను కొడుకు ఏమనలే, నన్ను బిడ్డ ఏమనలేదు అయ్యా, ఇక నేను పోతన్నా. ఇవాళ ఏమైనా పిలుపులు అందిన ఇక నేను పోతానా, నా ప్రాణము వేయనాక నువ్వు మారలాగా పోకునా, మారుబొట్టు పెట్టబోకునా. ఒకవేళ నీ మనసు మార్చు కోరి నువ్వు మారు లగ్గమాడి మారుబొట్టు పెట్టి నువ్వు మారు పెళ్ళాడితేనా సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద అన్నారు. అయ్యా అయ్యా మన పిల్లల ఏదన్నా కాదు ఏదన్నా కది చేస్తే నా కడుపు కండి పోతుంది అయ్యా అని ఏనాడు ఇద్దరు పిల్లలు తీసింది, భర్త చేతుల్లో పెట్టింది, పసుపు బియ్యం బట్టి ప్రమాణం చేయించుకున్నది. నాదా నువ్వు మారు దగ్గర వాడబోకు, మన పిల్లల పైన అని ఓ ఇద్దరు పిల్లలు తీసి చేతులు పెట్టింది. అవ్వో అవ్వో విల్ల విల్ల ప్రాణం వదిలినాదా. మన పిల్లల పైన అని అవ్వ చేతులు పెట్టింది, తన భర్త ప్రాణాల మీద ప్రాణం వదిలిందిరా.
అయ్యో అయ్యో బామరావే గుణ సుందరి దేవి అన్ని మాటలు అక్క చెప్పింది. భర్త ప్రాణ ప్రాణం చదివిందిరా. అయ్యో.